శాంతం అంటే మనకు తెలిసి ఎవడైనా కోపంతో ఊగిపోతుంటే శాంతించండి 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 అంటారు. అది శాంతమే కానీ శాంతం కాదు ఇది. అది అప్పుడు ఉద్రేకం కింద పడిందంతే. శాంతస్థితి అంటే సామాన్యమా? ఆ శాంతస్థితి ప్రపంచోపశమం శాంతం చతుర్థం మన్యంతే అద్వైతం అని చెప్తోంది మాండుక్యోపనిషత్తు అంత విశేషంగా. కనుకనే ప్రపంచోపశమం శాంతం అక్కడ చెప్పబడుతున్నది. అంటే ప్రాపంచిక వికారాలన్నీ ఉపశమించిపోయినటువంటి, అంటే సంపూర్ణముగా లయించిపోయిన స్థితి పేరు శాంతము. ప్రాపంచిక వికారాలు లేని స్థితి అది తెలిస్తే అదే మోక్షం. అంతేగాని ఇవాళ నీకు కోపం వస్తే తగ్గిపోయి ఉంటే నువ్వు శాంతం అనుకోకూడదు. తత్కాలానికి కోపం శాంతించింది, నువ్వు ఇంకా శాంత స్థితికి వెళ్ళలేదు. ఆ శాంత స్థితి, అంత శాంతం అనే మాట అర్థమైతే చాలు శాంతి లభిస్తుందండి. శాంతం అంటేనే ప్రపంచాతీతమై ప్రాపంచిక వికారాలుని దాటిపోయిన స్థితి, అది శాంతం అనేటటువంటిది. ఆ శాంతము పరమాత్మ యొక్క స్వస్వరూపం. అందుకే శాంతాకారం భుజగశయనం అక్కడ అదే చెప్తున్నాం. ఆ శాంతస్థితే మనల్ని అనుగ్రహించడానికి ఒక ఆకారం ధరించింది. అందుకే శాంతం అంటే తెలిస్తే శాంతాకారం తెలుస్తుంది. అంతేగాని కోపం తాపం మానేసి ప్రశాంతం కూర్చున్నాను కాదు ఇక్కడ అర్థం. శాంతానికి ఇంత గొప్ప అర్థం ఉన్నది. ఇంత అర్థం ఎవరికి తెలుస్తుందంటే భాగవతోత్తముడికి తెలుస్తుంది. అందుకే శాంతము లేక సౌఖ్యము లేదు సారసదళనయన అని త్యాగబ్రహ్మ త్యాగోపనిషత్తుని గానం చేశారు. ఆ శాంతము లేక అనేది ఇది. అందుకే స్వామి యొక్క తత్వమే శాంతము. ఆ శాంతము ఆత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః. అయితే మోక్షస్థితే నివృత్త గుణవృత్తి, ఆత్మారామ శాంత, ఇవన్నీ మోక్షస్థితి. ఆ మోక్షస్థితే అకించన విత్తం. ఏమీ లేని వారికి కావలసిన సంపద మోక్ష సంపద. వాళ్ళు మోక్ష సంపదను పొందారు. ఆ మోక్ష సంపద ఇందులో వర్ణించారు. మోక్షం అంటే ఏమిటో ఈ శ్లోకంలో నిర్వచనం చెప్పాడండి. ఇది మోక్షానికి నమస్కారం కానీ విష్ణువుకి ఎక్కడుందండి నమస్కారం అంటే ఆ మోక్షము ఆయన స్వరూపమే మోక్షము. మోక్షములో యోగి ఏ ఆనందాన్ని అనుభవిస్తాడో ఆ ఆనందం పేరు విష్ణువు. మోక్షమనే స్థితి పేరు విష్ణువు. అది నిజానికి స్థితి అనడానికి లేదు, స్థితి అతీతం. అటువంటి స్థిత్యాతీతమైన స్థితి అది ఇక్కడ ఆ శాంత స్థితి. ఆ శాంత స్థితి అదే మోక్షము. ఆ మోక్షం కావాలి అంటే దొరుకుతుందా? ఆయన అనుగ్రహం లేనిది దొరకదు. అదొకటి ఉన్నది ఇక్కడ. మోక్షం అంటే బాగా అర్థమైంది ఎప్పుడు విన్నప్పుడు, అది కూడా పొరపాటున ఏకాగ్రంగా విన్నప్పుడు. ఇన్నున్నాయి కండిషన్స్. ఆ సమయంలో పొరపాటున ఏకాగ్రంగా వినేశాం, అర్థమైపోయింది అంతే. తర్వాత ఏది? అది రావాలంటే ఆయన అనుగ్రహం రావాల్సిందే. ఎన్ని కబుర్లు చెప్పినా నాయమాత్మ ప్రవచనైన లభ్య. కబుర్లకు దొరుకుతుందా అండి? ఆయన అనుగ్రహం వల్లే దొరకాలి. యమే వైష వృణతే తేన లభ్య. ఆయన అనుగ్రహిస్తే కానీ దొరకదు గనక కైవల్యం ఆయన అనుగ్రహం వల్ల రావాలి గనక తర్వాతి మాట కైవల్య పతయే నమః. కైవల్యానికి ప్రభువు. ప్రభువు అంటే ఎవడి కంట్రోల్లో ఉంటుంది అది. కానీ మోక్షం అనేది ఎవడికి ఇవ్వాలి అనేది ఆయనకి తెలుసు. కైవల్యం ఆయన స్వరూపము. కైవల్యమునకు నాథుడతడు అనగా కైవల్య ప్రదాత, యోగ్యులైన వారికి కైవల్యము ఇచ్చువాడు, అది కైవల్యపతయే నమః. కనుక మోక్ష స్వరూపాన్ని వర్ణించారు. మోక్షస్వరూపమే విష్ణువని చెప్పారు. ఆ మోక్షాన్ని ఇచ్చేవాడు ఆయన. ఈ మూడు భావాలున్న యొక్క శ్లోకంలో నమో కించన విత్తాయ నివృత్త గుణవృత్తయే ఆత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః. కుంతీదేవి చేసిన స్తోత్రాల్లో నమస్కారంతో కూడిన ఆఖరి శ్లోకం. శ్రీకృష్ణ krishna సఖా వృష్ణుషభ అవనిధృగ్రాజన్యవంశదహనా అనపవర్గవీర్య గోవింద గోద్విజసురార్తిహరావతార యోగేశ్వరాఖిల గురో భగవన్ నమస్తే. ఒక్కొక్క సంబోధన భావించి గ్రహించాలి. ఎందుకంటే అమ్మ కుంతీదేవి భావించి అనుభవించి స్తుతి చేసింది ఈ స్తుతి. హే krishna, శ్రీకృష్ణ, krishna సఖ. కృష్ణుడు అనే పేరు అర్జునుడికి కూడా ఉన్నది. krishna సఖ, krishna అంటే నల్లనివాడు, అర్జున అంటే తెల్లనివాడు. ఒకే మనిషికి రెండు పరస్పర విరుద్ధార్థములు. నల్లవాడు తెల్లవాడు అని రెండు ఒకటికే పేరుటండి. దేవుని బాగుందా అండి? కృష్ణుడు కంటే krishna అనుంది, అర్జునం లేదు. అర్జునుడికి రెండు పేర్లు, krishna అర్జున. అసలు అర్జునుడు రంగు ఏంటంటే అర్జున అంటే తెలుపుని అర్థం, కానీ తెల్లనివాడు అన్నారు. కాదుట, అర్జునుడు రంగు చామన ఛాయ అని నల్లవాడే, పేరుకు సరిపోయింది. మరి అర్జున ఎందుకు పేరు వచ్చిందంటే ఆయనే చెప్తాడు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, భీభత్స, ధనంజయ నామాల్లో అర్జున శబ్దానికి అర్థం చెప్తూ శ్వేతకర్మ చేస్తాను గనక నన్ను అర్జునుడు అంటారు అన్నాడు. శ్వేతకర్మ అంటే తెల్లని పనులు చేస్తాడు, అంటే తెల్ల బట్టలు కట్టుకు పని చేస్తాడు కదా అర్థం ఇక్కడ. తెల్లని పనులు అంటే అర్థం ఏంటంటే కేవలం సత్వగుణంతో కూడినటువంటి ధర్మకార్యములు మాత్రమే చెయ్యువాడు. ఇది అంటే అక్కడ అర్థం. అంటే అర్జునుల్లో ఎక్కడ నలుపు లేదు, ఎరుపు లేదు, అంటే రాజస తామస దోషములు లేని శుద్ధమైన ధర్మాన్ని ఆచరిస్తాడు కనుక అని పేరు అర్జునుడు. ఇది తెలుసుకోండి. ఇక్కడ krishna అని పేరున్నది, అర్జున అని పేరు ఉన్నది, దీన్ని బట్టి శుద్ధ కర్మలు చెయ్యువాడు, ఇది అర్థం. కనుక krishna సఖ అంటే అర్జునునికి మిత్రుడు. ఎవడైతే అలా శుద్ధమైన ధర్మాలు చేస్తాడో వాడికి భగవంతుడు తప్పకుండా మిత్రుడుగా ఉంటారు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అలాంటివి చేస్తేనే మిత్రుడు అవుతాడు, లేకపోతే అర్జునుడి ఫ్రెండ్ అని ఊరికినా అంటే అలా అంటే నువ్వు అర్జునుల్లో మారు, నీకు ఫ్రెండ్ అవుతాడు. అది తెలుసుకోవాలి ఇక్కడ. పాండవ బంధువుని అన్నారు అంటే, పాండవ పక్షపాత అన్నారంటే, కృష్ణుడు పాండవుల పక్షంలో ఉన్నారంటే నువ్వు ముందు పాండవుల పక్షం చేరిపో, ఆయన నీ పక్షం ఉంటాడు. పాండవుల పక్షం అంటే అర్థం ఏంటి? నువ్వు పాండవుల్లో తయారవు. పాండు అన్న తెలుపునే అర్థం, అది కూడా శుద్ధ ధర్మాన్ని చెప్తుంది. ఆలోచించండి ఇక్కడ. కనుకని krishna సఖా అర్జున మిత్ర. ఈ చెప్పడంలో విశేషం ఏంటంటే కృష్ణావతారం మొత్తం వాళ్ళిద్దరు కలిసి చేసిందే నరనారాయణ అవతారం. ఇక్కడ కుంతీదేవికి పరిచయమైన కృష్ణుడు అదేగా భారత కృష్ణుడు. కనుక krishna సఖా అర్జునుడికి మిత్రుడు. వృష్ణి వృషభ, వృష్ణి వృషభ కలిపితే వృష్ణి వృషభ అయింది. భాగవతంలో శ్లోకాలు అంత తేలిగ్గా పండితులకు కూడా నోరు తిరగవండి. ఆ పదబంధాలే వేరు. కొన్ని చోట్ల పదబంధాలు ఏ వేదాల నుంచి ఉపనిషత్తుల నుంచో లాక్కు వస్తాడు, ఎందుకంటే చెప్తున్నవాడు పరమహంస కనుక ఆయన భాష యోగ భాష. ఆ యోగ పదబంధాలు ఎక్కువ కనబడుతుంటే సంస్కృత పదబంధమైనప్పటికీ కూడా చిత్రమైన పదబంధంగా వేశాడు. వృష్ణి వృషభ అంటే వృష్ణి వంశంలో పుట్టిన ఉత్కృష్టమైన స్వరూపము, శ్రేష్ఠుడు అని. వృషభ అంటే శ్రేష్ఠుడు. వృష్ణి వంశంలో ఒక మామూలుగా పుట్టాడు ఆయన వృష్ణి వృషభ. వృష్ణి వంశం అంటే యదు వంశాల్లో వృష్ణి యదు ఇది ఈ వంశములన్నీ కలిపి ఒక తెగ అంటారు.
అలాంటి యదువంశంలో పుట్టినటువంటి మహానుభావుడు గనక వృష్ణి వృషభ అవనిధృక్ రాజన్య వంశదహన. అవనిధృక్ అంటే భూమికి ద్రోహం తలపెట్టేటటువంటి దుష్ట రాజులని సంహరించడానికి వచ్చినవాడా. కృష్ణావతార ప్రయోజనమే అది. అసురాంశలు రాజులుగా వచ్చి భూమికి ద్రోహం తలపెడుతూ ఉంటే వాళ్ళని సంహరించడానికి వచ్చాడు. అందుకే అవనిధృక్ రాజన్య వంశదహన. అనపవర్గ వీర్య అంటే ఆయన యొక్క ప్రతాపాన్ని ఏ ఒక్కరు అడ్డుకొనలేరు, అటువంటి ప్రతాపం కలవాడు. గోవింద గోద్విజసురార్తిహరావతార. కృష్ణావతార ప్రయోజనం ఈ శ్లోకంలో చెప్పబడుతున్నది. ఒకటి దుష్టుల్ని శిక్షించడం, శిష్టుల్ని రక్షించడం. శిష్టులు అనగా గోద్విజసుర ఆర్తిహరావతార, గోవుల్ని రక్షించడం. గోవుల్ని రక్షించడం అంటే రెండు అర్థాలు ఇందాక చెప్పిన తెలుసుకోవాలి. అలాగా చెప్పిన ధర్మాన్ని పాటిస్తూ పది మందికి చెప్పేవారెవరు? వారు ద్విజులు. కనుక ధర్మము శాస్త్రముల ద్వారా ఎంత తెలియబడుతుందో అది తెలుసుకుని పాటించే వారి ద్వారా కూడా తెలియబడుతోంది. కనుక శాస్త్రాన్ని రక్షించడం ఎంత అవసరమో శాస్త్రాన్ని అనుష్ఠించే వారిని రక్షించడం కూడా అంత అవసరం. శాస్త్రాన్ని అనుష్ఠించే వాళ్ళే ద్విజులు కనుక వారిని రక్షించాలి. కనుక ద్విజుల్ని రక్షిస్తున్నాడు. అయితే లోకాన్ని రక్షించే వాళ్ళని రక్షించాలి ఆయన. లోకాన్ని రక్షించడానికి ఈశ్వర శక్తితో పనిచేసేవారు దేవతలు, వాళ్ళని రక్షిస్తున్నాడు. కంటే మనల్ని బ్రతికించడానికి, మనల్ని కాపాడడానికి మూడున్నాయి: గోవులు, విప్రులు, దేవతలు. ఆ ముగ్గురిని కాపాడేవాడు ఈయన. అందుకే గోద్విజ సుర ఆర్తి హరావతార, వాళ్ళ ఆర్తిని పోగొట్టేవాడు. యోగేశ్వర అఖిల గురు యోగేశ్వర, ఎత్ర యోగేశ్వర కృష్ణ, యోగములన్నిటికీ ఈశ్వరుడు. మీరు ఏ యోగము, యోగమనగా భగవంతుని చేరే ఉపాయము, ఇది ఒక అర్థం. చాలా చాలా ఉన్నాయి కానీ ప్రస్తుతానికి ఇది అర్థం చాలు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఉపాయాన్ని ఆశ్రయిస్తారు, వారి వారి యొక్క జీవలక్షణం బట్టి, వారి వారి యొక్క మేధస్ మేధస్సు యొక్క స్థాయి బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క ఉపాయాన్ని. కొందరు మంత్రయోగం, కొందరు ధ్యానయోగం, కొందరు ప్రాణయోగం, మరి కొంతమంది జ్ఞాన ఉపాసన ఇత్యాది చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ వేదము చెప్పినటువంటి వారికి తెలియ ఉపాయములే. ఉపాయములు అన్నీ గొప్పవే. ఎవరు ఏది చేసి పండగలరో వాళ్ళు అది చేస్తుంటారు. కానీ ఎవరు ఏ ఉపాయంలో ఆశ్రయించినా వారు పొందే తత్వం మాత్రం ఒక్కడే గనక అన్ని యోగములకు గమ్యమైన వాడు ఈశ్వరుడు, ఆయన ఈయన. అందుకే సర్వ ఉపాయములకు లక్ష్యమైన వాడు గనక యోగేశ్వర. ఈ మాట అద్భుతమైన సమన్వయం. అందుకే అన్ని యోగాలు చెప్పిన తర్వాత పద్దెనిమిదవ అధ్యాయంలో చివరికి ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. అందుకే ఎవడు ఏ యోగంలో ఉన్నా ఒక్కటి మాత్రం తెలుసుకోవాలి. ఈ యోగం చేస్తున్నా నా యోగం ఏంటో అనుకోవద్దు. యోగం చేస్తున్నావు గనక యోగానికి ఆయన ప్రభువు గనక యోగం ఆశ్రయించడం వరకు నీ వంతు. ఆ యోగాన్ని కాపాడుకుంటూ నీ క్షేమాన్ని కలిగించిన ఆయన చూసుకుంటాడు. అందుకే యోగక్షేమం వహామ్యహం అని స్వామి చెప్తున్నాడు ఇక్కడ. యోగక్షేమం వహామ్యం అంటే నేను భజన చేస్తుంటే మా ఇంటికి ఉప్పు పప్పు ఆయన తెస్తాడని అర్థం కాదు, ఇది తెలుసుకోండి ఇక్కడ.
నువ్వు ఏ యోగాన్ని అవలంబించి ఈశ్వరుని సాధన చేస్తున్నావో ఆ యోగం ఆయన అనుగ్రహం వల్లే నీకు వచ్చింది. ఆయన అనుగ్రహం వల్లే అది పదిలంగా కాపాడబడి నీకు లక్ష్యం ఇస్తుంది. ఇది తెలుసుకోవాలి. ఇవాళ ఒక సాధనా మార్గంలో దిగాం ఆయన అనుగ్రహం వల్ల, అది తెలుసుకోవాలి ఇక్కడ. అయితే ఈ సాధన ఏమైపోతుందో, మధ్యలో దెబ్బతింటామో వద్దు, అది పదిలిపరిచి స్థితి ఇచ్చేవాడు కూడా ఆయనే. అది యోగక్షేమం వహామ్యం అనే మాటకు అంత అర్థం ఉన్నది. అయితే అది ఎవరికి? ఏ జనా పర్యుపాసతే. అది అటువంటి ఆశ్రయ బుద్ధి కలవారికి యోగక్షేమములు ఆయనే అనుగ్రహిస్తాడు కనుక యోగేశ్వర. అంతేకాదు, కృష్ణుడు ప్రధానంగా గురువు. గురువుకి అనేక మాటలు వైదిక సంస్కృతిలో కనబడుతుంది. ఆచార్యుడు, దేశికుడు, ఉపదేష్ట, ఇలా ఎన్ని మాటలు లేవండి ఇక్కడ, అన్నీ ఆయనే. అది ఆ గురువై బోధిస్తాడు, మన చేత సాధింపజేస్తాడు, దానికి అనుగుణంగా మనం మలచుతాడు కూడా. అలాంటి గురువు. ఇలాంటి గురువు దొరకడం మహా కష్టం అండి. కొందరు చెప్పురుకుంటారు, కొందరు ఇలా చెయ్యి అంటారు, కొందరు చేసి దగ్గరుండి దిద్ది తీర్చి దిద్ది మరీ పరిపూర్ణతనిస్తారు. అన్నీ చేయగలిగిన వాడు కృష్ణుడు. అందుకే కృష్ణుడు గురువు గనక యోగేశ్వర అఖిల గురో భగవన్ నమస్తే. దేనికదే పరిపూర్ణ శ్లోకమని అనిపిస్తే ఇంకేం కావాలి? శ్రీకృష్ణ కృష్ణ సఖ, ఈ శ్లోకం చాలా విశేషం. ఎంత గొప్పదంటే పోతన గారిది అందంగా తెలుగులోకి దించేశారు. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ.